హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే ఇక్కడ ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. అందుకే ఇక డైమండ్ హెయిర్ స్టైల్ దగ్గరికి అయితే వచ్చాను సేవింగ్ చేయించుకుందాం అని చెప్పి. సో ఏ విధంగా ఉన్నానో చూడండి. ఈ విధంగా ఉన్న మనిషిని ఇక మా కార్తీక్ అయితే ఇక దుప్పట కప్పిండు నా మీద. ఇక ఏం చేస్తాడో చూడాలి, చేస్తున్నాడు. ఇక చూడండి, ఇక కత్తులు అయితే పట్టుకున్నాడు. మొత్తం గడ్డం గిడ్డం మొత్తం తీపిద్దామని చెప్పి ఇక మొత్తానికి అయితే ఇక హెయిర్ స్టైల్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకంటే టైం ఉండట్లేదు ఫ్రెండ్స్ మనకి, అందుకోసం అనేది పనికి వెళ్తున్నాం కదా, ఇక టైం ఉండట్లేదు. ఇక వర్షం కారణంగా ఈరోజు అయితే పని లేదు. అందుకోసం అనేది ఇక షేవింగ్ దగ్గరికి అయితే వచ్చాను. హెయిర్ స్టైల్ దగ్గరికి వచ్చేసి ఇంకా మొత్తం గడ్డం గిడ్డం మొత్తం తీపించుకుందాం అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాను. చూడాలి ఇంకా మనోడు ఏ విధంగా కట్ చేస్తుండో. చూసినారుగా, గొర్రె మాత్రం మామూలుగా దుంతలేడు. మొత్తం గడ్డం గిడ్డం మొత్తం క్లోజ్ అయిపోతుంది, ఇంకేం లేదు. మంచి బుద్ధిమంతులు లెక్క అవుతున్నా. చాలామంది యూట్యూబ్లో లైవ్లో పెడుతున్నప్పుడు కూడా చాలామంది అన్న గడ్డం ఎందుకు పెంచుతున్నావు అన్న, గడ్డం ఎందుకు పెంచుతున్నావు అన్న అని. సో వాళ్ళందరి కోసం కూడా ఇక ఈ రోజు గడ్డం తీయడం అయితే జరిగింది. సో ఈ రోజు అయితే హ్యాపీగా ఉన్నానండి, ఎందుకంటే గడ్డం సీజన్ లేకుండా హ్యాపీగా ఉన్నాను. సో లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, నేను ఏ విధంగా ఉన్నానో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.